Welcome to doctors time. సోరియాసిస్ దీర్ఘకాలం పాటు బాధించే చర్మ సమస్య. కొందరికి జన్యుపరమైన సమస్యలతో, మరికొందరికి వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి సోరియాసిస్. అలాగే చర్మ సమస్యలు కూడా ఒక్కసారి వస్తే దాని నుంచి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. సోరియాసిస్కు ప్రధాన కారణాలేంటి? చర్మ బొల్లి సమస్యల్ని ఎలా తగ్గించుకోవాలి? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ ఇనామ్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కాల్ చేయాల్సిన నెంబర్లు 040 233 10680, మరో నెంబర్ 040 233 10716. నమస్తే సార్.
నమస్తే అండి.
సోరియాసిస్ సమస్యని గుర్తించడం ఎలా? అసలు ఈ సోరియాసిస్ అంటే ఏంటి క్లియర్గా చెప్తారా సార్?
యా, సోరియాసిస్ ఒక చర్మ సమస్య అన్నమాట. క్రానిక్ స్కిన్ డిసీజ్ అన్నట్లు చెప్తాం దీనికి. అండ్ ఈ రకమైన వ్యాధి సోరియాసిస్లో ఏమవుతుందంటే మన చర్మం అనేది పొట్టు, చర్మం పైన పొట్టు రావడం జరుగుతుంది. అండ్ అది కాన్స్టాంట్లీ రాలడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా సోరియాసిస్ ఉందనుకోండి, సో వాళ్ళు ఇలా స్క్రాచ్ చేశారు. సో స్క్రాచ్ చేసిన తర్వాత ఎలా అనిపిస్తుంది అంటే చేప పొట్టు పోతుంది అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలాంటి వ్యాధి ఈ సోరియాసిస్. ఈ సోరియాసిస్ ఏంటంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అన్నమాట. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే ఈ రకమైన వ్యాధి ఎలాంటి వాళ్ళకు వస్తుంది అంటే వాళ్ళ యాంటీబాడీస్ వాళ్ళ స్కిన్ ప్రొడక్షన్ని స్పీడ్ చేసేస్తుంది. అంటే బయట నుంచి మనకు కారణాలు అనేటివి దీనికి ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్గా ఎవరికైనా స్కిన్ ప్రాబ్లం ఉంది, మనం టచ్ చేసినాం, వాళ్ళ నుంచి మనకు వచ్చింది, అలా ఉండదు. లేదంటే ఏదైనా తిన్నాము దాని తర్వాత వచ్చింది, అలా కూడా ఉండదు. లేదైనా ఏదైనా ఎలర్జెన్ మనకు టచ్ అయింది దాని తర్వాత స్టార్ట్ అయింది అన్నట్లు కూడా ఈ ప్రాబ్లం ఉండదు. లోపల నుంచే మన బాడీయే యాంటీబాడీస్ ఏం చేస్తుందంటే స్కిన్ ప్రొడక్షన్ని స్పీడ్ చేసేస్తుంది. సో దానికి సోరియాసిస్ అన్నట్లు మనం చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఈ సోరియాసిస్లో మెయిన్లీ ఏం జరుగుతుంది మన చర్మంకి అన్నట్లు చూసుకుంటే, నార్మల్లీ చూడండి, మనకు ఒక 28 డేస్లో అలా ఒక కొత్త స్కిన్ ఫామ్ అవ్వడం జరుగుతుంది హోల్ బాడీలో. అండ్ పాత స్కిన్ అనేది వెళ్ళిపోతుంది. మనం స్నానం చేస్తున్నప్పుడు, మనం బెడ్లో ఉన్నప్పుడు కానీ అలా మనకు రాలుతూ ఉంటుంది అన్నమాట. కానీ సోరియాసిస్ వాళ్ళకి ఏమవుతుంది, 28 డేస్లో ఒక స్కిన్ ఫామ్ అయ్యే ప్రాసెస్ అనేది 2 నుంచి 3 రోజుల్లోనే జరుగుతుంది. అంటే స్కిన్ ప్రొడక్షన్ చాలా స్పీడ్ అయిపోవడం జరుగుతుంది. పైన ఒక చర్మం ఉంటుంది, కింద ఇంకొకటి చర్మం రావడం జరుగుతుంది. అది కింద ఇంకొకటి ఉంటుంది, మళ్ళీ ఇంకొకటి వచ్చేస్తుంది. సో దాని మూలన మనకు స్కిన్లో ప్రాబ్లమ్స్ అనేటివి అరైజ్ అయిపోవడం, డ్రైనెస్ అనిపించడం, అలాంటివి ప్రాబ్లమ్స్ కనబడుతుంటాయి. సో దానికి మనం సోరియాసిస్ అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట.
కాలర్ ఉన్నారు సార్, మాట్లాడదాం. కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు,
చెప్పండి సార్.
మీ సమస్య గురించి చెప్తారా?
అదే సార్, చుండ్రు ఉంది
ఏమవుతుందండి?
చుండ్రు సార్, చుండ్రు.
చుండ్రు వస్తుంది. ఓకే, ఎప్పటి నుంచి ఉందండి?
3 నెలల నుంచి ఉంది సార్.
3 నెలల నుంచి ఉంది. ఓకే, చాలా ఎక్కువ పోతుందా? ఒకటే చోట ఉంటుందా లేదంటే మొత్తం తలలో ఉంది?
అక్కడక్కడ ఉంది సార్.
అక్కడక్కడ అనిపిస్తుంది. ఓకే, సరే సరేనండి, చెప్తాను. యూజువల్లీ చూడండి, మనకు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. డాండ్రఫ్, చుండ్రు అంటే డాండ్రఫ్కి అంటారు. సో డాండ్రఫ్ ఉందా, చుండ్రు ఉందా, లేదంటే ఇది ఒక రకమైన చర్మ వ్యాధి జస్ట్ లైక్ సెబ్రోనిక్ డర్మిటైటిస్, లేదంటే మనకు సోరియాసిస్ ఉందా అన్నట్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మెయిన్లీ మనం ఎలా డిఫరెన్షియేట్ చేయవచ్చు, ఎలా మనం చూసి చెప్పొచ్చు కి ఇది సోరియాసిస్ ఉందా లేదంటే డాండ్రఫ్ ఉందా అన్నట్లు చూసుకుంటే, డాండ్రఫ్ మీకు ఎలా ఉంటుందంటే, ఒకవేళ మీరు మీ హెడ్ని స్క్రాచ్ చేశారు లేదంటే మీరు కోమ్ చేశారనుకోండి, పౌడర్ లాగా పడడం జరుగుతుంది. చిన్న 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 పౌడర్ అది మీకు ఇక్కడ మొత్తం పడి కనబడుతూ ఉంటుంది. సో చిన్న పౌడర్ లెక్క కనబడుతుంది అంటే అది డాండ్రఫ్. అదే మీకు పౌడర్ కాకుండా పెద్ద పెద్ద ఫ్లేక్స్ కనబడుతున్నాయి, అది చిన్నగా ఉండవు, పెద్ద పెద్దగా ఉంటుంది. నియర్లీ ఒక 2 mm 3 mm, ఒక కొంతమందికి క్రానిక్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంటే దానికి 1 సెంటీమీటర్ వరకు కూడా మీరు ఇలా తీస్తే మొత్తం చర్మం అనేది వచ్చేస్తుంది. డ్రై స్కిన్ అనేది మనకు పడడం జరుగుతుంది, పెద్ద ఫ్లేక్స్ వస్తాయి. సో ఇలా పెద్ద ఫ్లేక్స్ ఉంటున్నాయి అంటే దానికి మనం సోరియాసిస్ ఉంది అన్నట్లు చెప్పొచ్చు. ఇంకా మేజర్ డిఫరెన్స్ ఏముంటుంది ఇక్కడ అంటే, మనకు ఈ డాండ్రఫ్ అనేది, చుండ్రు అనేది మొత్తం తలలో అనేది రావడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సోరియాసిస్ అనేది కొంత ప్యాచెస్లోనే మ్యాక్సిమం రావడం జరుగుతుంది. చాలా ఎక్కువ ఉన్న వాళ్ళకు మొత్తం తల కూడా రావచ్చు, కానీ ఇనీషియల్ డేస్లో మనకు ప్యాచెస్లు చూస్తాము. అంటే ఇక్కడ నుంచి మాత్రమే పొట్టు రాలుతుంది, మళ్ళీ వేరే చోట లేదు. బ్యాక్ నుంచి మాత్రమే పొట్టు రాలుతుంది, వేరే చోట లేదు అంటే ఇది మనకు సోరియాసిస్ ఉంది, దీనికి మనం స్కాల్ప్ సోరియాసిస్ ఉంది అన్నట్లు చెప్పుకోవచ్చు. ఈ స్కాల్ప్ సోరియాసిస్కి మన దగ్గర చాలా మంచి మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. యూజువల్లీ ఈ వ్యాధులు, ఈ ఎగ్జిమా కానీ, విటిలిగో కానీ, లేదంటే సోరియాసిస్ కానీ, ఇలాంటి చర్మ వ్యాధుల్లో ఏంటంటే మనకు వాడినంత రోజుల్లే మంచిగా అనిపించడం జరుగుతుంది. మందులు మానేసినామా, షాంపూలు మానేసినామా, మళ్ళీ ప్రాబ్లం రీఅపియర్ అనేది అవ్వడం చూస్తూ ఉంటాం అన్నమాట. సో హోమియోపతిలో ఈ ప్రాబ్లం అనేది ఉండదు, మనకు రీఅపియరెన్స్ అనేది ఉండదు, పర్మనెంట్ సొల్యూషన్ అనేది రావడం జరుగుతుంది. We do have permanent solution, ఎందుకంటే we treat with a constitutional medicines అన్నమాట.
మరో కాలర్ ఉన్నారండి తిరుపతి నుంచి, భాష గారు చెప్పండి.
యా,
హలో, నమస్తే మేడం సార్.
హలో సార్, నమస్తే సార్.
చెప్పండి భాషా గారు. నమస్తే అండి.
సార్, ఇది నా కూతురు సార్. నా కూతురికి minimum 10-11 years.
Okay.
6 months once ఏమవుతుందంటే పాపకి ఉన్నట్టుండి స్కిన్ మీద చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చేస్తాయి. ఎట్లా చికెన్ పాక్స్ చెప్తారు చూసారా, అలా మార్కు వస్తాయి లైట్ గా. అది డాక్టర్కి చూపిస్తామంటే ఇది దోమ కాటు వల్ల అవుతా ఉంది అని చెప్తారు వాళ్ళు. సోపు ఏదో ఆయిల్మెంట్ రాసిస్తారు. కానీ మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా అది 6 మంత్స్ వన్స్ లేకపోతే 3 మంత్స్ వన్స్ కంపల్సరీ అలాగా వస్తానే ఉన్నదండి. అది ఏం ప్రాబ్లం యాక్చువల్గా?
సరే చెప్తానండి. ఇప్పుడు చూడండి, మనకు చర్మ సమస్యలు అనేటివి చూడంగానే చూస్తేనే మనం డయాగ్నోస్ చేయగలుగుతాము ఏ వ్యాధి ఉంది అన్నట్లు. ఎందుకంటే చర్మ వ్యాధుల్లో ఆల్మోస్ట్ సిమ్టమ్స్ అనేటివి సేమే ఉంటుంది. అన్ని దాంట్లో మనకు పొక్కులు కనబడతాయి, అన్ని దాంట్లో మనకు దురదలు ఉంటాయి, అన్ని దాంట్లో మనకు ర్యాషెస్ కనబడుతూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చెప్తున్న విధానం పరంగా చూసుకుంటే కొంచెం చిన్న చిన్న పొక్కులు వస్తున్నాయి, దానికి మనం ఎరప్షన్స్ అనేటివి చెప్పొచ్చు. అప్పుడప్పుడు అది కనబడుతుంది, ఇంకా దోమ కుట్టినట్టు అది అనిపిస్తుంది అన్నట్లు చూసుకుంటే ఇందులో మనకు డిఫరెంట్ ప్రాబ్లమ్స్ కావచ్చు. ఒకటి ఏంటంటే ఫెంపగస్ వెల్గారిస్ అని ఒక వ్యాధి ఉంటుందన్నమాట. సో ఇది మనకు ఒక రకమైన ఎలర్జీ అనుకోండి ఇది. సో పెంపగస్లో ఏమవుతుంది, మనకు చిన్న చిన్న మనకు బాడీ మొత్తంకి లేదంటే ఒక స్పెషల్ ఒకటే పార్ట్కి ఏమవుతుంది, చిన్న చిన్న హిందీలో పూసియా అంటాము, అండ్ తెలుగులో పొక్కులు అంటాము, ఇంగ్లీష్లో ఎరప్షన్స్ అంటాము. సో అలా యాక్నేస్ లాగా పింపుల్ లాగా అది ఫామ్ అవుతుంది. అండ్ అది వెళ్ళిపోయిన తర్వాత <coughs> మీకు కొంచెం అది స్కార్ ఉండిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో మీరు చెప్తున్న ప్రకారంగా చూసుకుంటే ఇది పెంపగస్ కూడా కావచ్చు, లేదంటే ఇది డర్మిటైటిస్ కానీ ఎగ్జిమా కూడా కావచ్చు. సో ఎలాంటి చర్మ వ్యాధులు ఉన్నా అండి, ఎలాంటి ప్రాబ్లమ్ స్కిన్ సమస్యలున్నా హోమియోకేర్ ఇంటర్నేషనల్లో చాలా మంచి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంది. అది పర్మనెంట్ సొల్యూషన్ కూడా మీకు దొరుకుతుంది. కొంచెం మీకు లాంగ్ టైం పడవచ్చు, ఎందుకంటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఇది ఎగ్జిమా కానీ విటిలిగో కానీ లేదంటే సోరియాసిస్ ఇది క్రానిక్ డిసీజెస్ కాబట్టి టైం మీకు పడుతుంది, కానీ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా రావడం జరుగుతుంది. సో మీ దగ్గరున్న హోమియోకేర్ ఇంటర్నేషనల్కి సంప్రదించండి, డెఫినెట్లీ తక్కువ అయ్యేటట్లు చూద్దాము.
విజయనగరం నుంచి కాలర్ ఉన్నారండి. ఈశ్వర్ గారు చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
నాను దగ్గర 12 సంవత్సరాల నుంచి సార్. ఇది
ఏంటండి?
12 సంవత్సరాల నుంచి సార్.
12 సంవత్సరాల నుంచి ఏం ప్రాబ్లం ఉంది?
జుట్టు మీద చిన్న కురుపులు వస్తాయి సార్, దురద దురద, అలాగే ముఖం మీద కూడాను.
ఓకే.
నెక్స్ట్ ఈకలు ఎక్కువ ఎక్కువ ఉంటే అక్కడ వస్తాయి సార్.
ఏం చేస్తే వస్తుందండి?
అది నేను ఆటో డ్రైవర్ సార్.
ఓకే.
మరి నేను ప్రసాద్ లాల్ దగ్గరికి వెళ్ళాను సార్, కృష్ణరాజు అవి వెళ్ళాను సార్. అయినా తగ్గడం రావడం, తగ్గడం రావడం. ఇప్పుడు ఏంటంటే మరి మొన్న ఒక కితోఫోర్ ఆయింట్మెంట్ ఒకటి వాడతాను అంతే సార్.
దురదలు ఉంటాయండి?
దురద బాగా ఉంటుంది సార్.
బాగా దురద ఉంటుంది. ఇంకా చుండ్రు రాలేనట్టు ఏమైనా అనిపిస్తూ ఉంటుందా?
అయితే ఆ కురుపు దురద వచ్చేటప్పుడు ఆ పొక్కు వస్తుందండి, పొక్కు బూడిద గట్ర రాలడం ఉంటుంది, పొక్కు వస్తుంది.
సరే అండి, చెప్తాను. సో పొట్టు అనేది రావడం జరుగుతుంది అండ్ దురదలు వస్తున్నాయి. చాలా దగ్గర చూపించుకున్నారు కానీ తక్కువ కాలేదు అన్నట్లు చెప్తున్నారు. పొట్టు వస్తుంది అంటే ఫస్ట్ కాలర్కి చెప్పినట్టు ఈ పొట్టు అనేది రాలడం మనకు రెండు ప్రాబ్లమ్స్ మూలన కావచ్చు. ఒకటి మీకు డాండ్రఫ్ మూలన కూడా కావచ్చు. రెండోది ఏంటంటే మీకు సోరియాసిస్ మూలన కూడా కావచ్చు. సోరియాసిస్ మూలన ఉంటే పొట్టు చాలా పెద్ద పెద్దగా కనబడుతూ ఉంటుంది, మనకు చేప పొట్టులాగా కనబడుతూ ఉంటుంది. అదే డాండ్రఫ్ ఉంటే మనకు పౌడర్ లాగా కనబడుతూ ఉంటుంది అన్నమాట. కొంతమందికి ఏంటంటే ఎలర్జీ మూలన కూడా అక్కడ ప్రాబ్లం రావడం జరుగుతుంది. ఎలర్జీ అంటే ఎట్లా, మనకు ఏదైనా హెయిర్ కలర్స్ ఒకవేళ మనం యూజ్ చేస్తున్నాం అనుకోండి, ఆ హెయిర్ కలర్స్ మనకు పడినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. దానికి మనం ఎగ్జిమా అనేది కూడా చెప్తూ ఉంటాము. సో నథింగ్ టు వరీ అండి, ఏం ప్రాబ్లం లేదు. హోమియోపతిలో దీనికి మెడిసిన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీ దగ్గర ఉన్న హోమియోకేర్ ఇంటర్నేషనల్ క్లినిక్లో మీరు సంప్రదించండి. అతి తొందరలోనే పూర్తిగా ఈ ప్రాబ్లం తక్కువ అయ్యేటట్లు మెడిసిన్స్ ఇవ్వచ్చు అన్నమాట.
ఈస్ట్ గోదావరి నుంచి కాలర్ ఉన్నారండి, సత్యనారాయణ గారు.
యా,
చెప్పండి.
సత్యనారాయణ గారు చెప్పండి.
నమస్కారం అండి.
నమస్తే అండి సత్యనారాయణ గారు, చెప్పండి.
నేను 30 సంవత్సరాలుగా సోరియాసిస్తో బాధపడుతున్నాను. 30 సంవత్సరాల పైన అయిపోయింది.
ఓకే.
నేను సోహన్ సింగ్ గారి దగ్గర, నెక్స్ట్ వచ్చేసి పావులూరి కృష్ణ చౌదరి గారా, ఆయన దగ్గర కూడా వాడాను, మందులు వాడాను హోమియోపతి. నాకేమీ ఇది కాలేదు.
ఓకే.
30 సంవత్సరాలుగా ఇది క్రానిక్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హెపటైటిస్ బి. నా వయసు వచ్చి 65 సంవత్సరాలు. నాకు 30 సంవత్సరాల వయసు వచ్చింది. ఇప్పటికి దగ్గర దగ్గర 30 సంవత్సరాల పైన అయిపోతుంది.
అచ్చా, ఎక్కడ ఉందండి ఇది సోరియాసిస్? మీకు ఏ పార్ట్లో ఉంది?
మొత్తం బాడీ, అంటే బాడీ ఓన్లీ ఫేస్కు రాదు.
మొత్తం బాడీ ఉంది. ఓకే.
అంటే ఫేస్కి వచ్చింది అనుకోండి ఇది వరకు. అంటే నేను అనుకున్నాం ఏంటంటే గడ్డం తీసుకున్న తర్వాత ఈ పటిక గిటిక రాస్తాం కదా, దానివల్ల రావట్లేదేమో అనుకుంటాను నేను.
సరే సరే సరే.
మీద.
సరే చెప్తానండి. ఇప్పుడు చూడండి, సోరియాసిస్ అంటే క్రానిక్ డిసీజ్ అని ముందు చెప్పినా నేను. క్రానిక్ అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది. ఇప్పుడు మీకు 30 years నుంచి ఉంది, మందులు వాడుతున్నారు, తక్కువ అవుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. హోమియోపతి కూడా మీరు యూజ్ చేశారు, కానీ అంతగా మీకు ఇంప్రూవ్మెంట్ రాలేదు. ఎందుకు ఇంప్రూవ్మెంట్ రాదు, లేదంటే ఎందుకు ఈ మిస్టేక్స్ జరుగుతాయి అంటే చూడండి, సోరియాసిస్లో మనకు చాలా రకాలు ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్తున్న లక్షణాల ప్రకారంగా చూసుకుంటే సోరియాసిస్లో ఉన్న మెయిన్ టైప్ అనేది సోరియాసిస్ వల్గారిస్ లేదంటే ప్లేగ్ సోరియాసిస్ అంటాము. సో మీకు హోల్ బాడీ ఉందంటే ప్లేగ్ సోరియాసిస్ ఉంది. ఇప్పుడు హోమియోపతి వాడారు వేరే డాక్టర్ దగ్గర, కానీ తక్కువ కాలేదు. ఎందుకు తక్కువ కాకపోవచ్చు అంటే హోమియోపతిలో కూడా మనకు రెండు రకాల ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఒక ట్రీట్మెంట్కి మనం స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటాము, specific medicine or pathological prescription అంటాము. ఇంకొక రకమైన ట్రీట్మెంట్కి మనం కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట. సో స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది, మనకు ఇప్పుడు జలుబు అయింది అనుకోండి, సో జలుబు అయితే మనం యూజువల్లీ ఏ మందులు వాడతాము, సిట్రిజిన్ వాడతాము. అలాగే మనకు ఫీవర్ వచ్చిందనుకోండి, డోలో పారాసిటమాల్ వాడతాము. సో ఈ సిట్రిజిన్ కానీ డోలో కానీ మనకు జలుబుకి ఫీవర్కి స్పెసిఫిక్ మెడిసిన్స్, ఇది వేసుకుంటే ఖచ్చితంగా తక్కువ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ ఏం జరుగుతుంది, చాలామందిలో ఓన్లీ ఇది వాడితే తక్కువ అవ్వదు, వేరే మందులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో హోమియోపతిలో కూడా అలాంటి మెడిసిన్స్ కొన్ని ఉంటాయి. సోరియాసిస్ ఉంటే ఈ మందులు ఇస్తే తక్కువ అయిపోతుంది, అది చాలామందికి తక్కువ కూడా అవుతుంది, మళ్ళీ రీఅపియర్ అయ్యే అవకాశాలు ఉంటుంది. It is in specific. ఇప్పుడు మేము ఇచ్చే మెడిసిన్స్ ఏంటంటే దీనికి మనం కాన్స్టిట్యూషనల్ బేస్డ్ మెడిసిన్స్ అని చెప్తూ ఉంటాము. అంటే మీ బాడీకి సూట్ అయ్యే మెడిసిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ, based upon 3 parameters. First ఏంటంటే మెంటల్ జనరల్స్ చూస్తాము, ఫిజికల్ జనరల్స్ చూస్తాము అండ్ పర్టికులర్స్ చూస్తాము. ఇవి మూడు కంబైన్ చేసి ఒక సింగిల్ రెమెడీ అనేది సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఈ రకమైన ట్రీట్మెంట్ కొంచెం హార్డ్ ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం డాక్టర్ స్పెసిఫిక్ మెడిసిన్స్కి వెళ్తారు. సో ఈ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మనకు రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది, దాంతో సహా మళ్ళీ రీఅపియర్ కాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. సో నా అడ్వైజ్ ఏంటంటే మీరు హోమియోకేర్ ఇంటర్నేషనల్కి ఒక్కసారి విజిట్ అవ్వండి, డాక్టర్కి కలవండి, డెఫినెట్లీ మీకు రిజల్ట్ వచ్చేటట్లు మెడిసిన్స్ కూడా ఇవ్వచ్చు. ఇంకేంటంటే హోమియోకేర్ ఇంటర్నేషనల్ వస్తే మీకు ఒక అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే మీకు ఒకటే చోట చాలా డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు. And we do have a research team in Homeocare International. So చాలా రోజుల వరకు మనకు ఇంప్రూవ్మెంట్ రాలేదు, so we will forward the case to the research team. So ఇలా ఒకటే చోట మీకు చాలా ఫెసిలిటీస్, చాలా డాక్టర్, చాలా ఎక్స్పర్టీస్ అనేది దొరకడం జరుగుతుంది. So that we can cure your disease అనమాట.
కడప నుంచి కాలర్ ఉన్నారండి, శంకర్ గారు చెప్పండి.
యా
హలో, నమస్తే సార్.
నమస్తే అండి శంకర్ గారు, చెప్పండి.
సార్, మా బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు.
ఓకే.
కానీ అరచేతుల్లో ఎక్కువ పులుసులు పోతున్నాయి సార్.
ఓకే.
అతనికి ఫింగర్ కూడా పడలేదు సార్. మామూలుగా ఫీజు రియంబర్స్ పడేదానికి ఏదో దేనికైనా ఫింగర్ వేయాలి కదా, ఆ ఫింగర్ పడటం లేదు, పులుసు ఎక్కువ పోతున్నాయి సార్.
పులుసు అంటే పొట్టు పోతుంది.
పుట్టబోతుంది ఫింగర్, అసలు గిర్రలే లేవు సార్ చేతులకు, అరచేతులకు.
అచ్చా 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 అచ్చా, సరే. సో ఇదేంటంటే అండి, ఇది మనకు పాల్మో ప్లాంటర్ సోరియాసిస్ అన్నట్లు చెప్తామన్నమాట. దీనికి పాల్మో ప్లాంటర్ సోరియాసిస్లో ముఖ్యంగా మనకు స్కిన్, చేతుల్లో ఉన్న స్కిన్లో ప్రాబ్లం రావడం, అలాగే కొంతమందికి కాళ్ళల్లో ఉన్న స్కిన్కి ప్రాబ్లం రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఓన్లీ మన పామ్లో ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువైపోయి మనకు ఈ పామ్స్ చాలా డ్రై అయిపోవడం జరుగుతూ ఉంటుంది. దాంతో సహా చాలా టైట్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏం పని చేయాలన్నా కొంచెం క్లోజ్ చేసుకోవాలి, ఓపెన్ చేసుకోవాలి, ఫ్రీ మూమెంట్ అనేది అంతగా ఉండదు. అండ్ కొంతమందికి క్రాక్స్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ చాలా క్రానిక్ ఉందంటే క్రాక్స్లో మీకు విపరీతంగా పెయిన్ వచ్చేసి దాంట్లో మళ్ళీ మీకు బ్లీడింగ్ అనేది కూడా అయ్యే అవకాశాలు అనేది రావడం జరుగుతుంది. చాలా ఎక్కువ ఉంటే స్మెల్ కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. సో దీనికి పాల్మో ప్లాంటర్ సోరియాసిస్ అంటాము. పాల్మో ప్లాంటర్ సోరియాసిస్కి కూడా మన దగ్గర చాలా మెడిసిన్స్ ఉన్నాయి. And definitely we can help you. ఒకసారి ఏంటంటే మన క్లినిక్కి, మీ దగ్గర ఉన్న క్లినిక్కి విజిట్ అవ్వండి, Homeocare, definitely we can help you అనమాట.
అండ్ బుల్లి ఎగ్జిమాలకు సంబంధించి కూడా చెప్తారండి, దీన్ని గుర్తించడం ఎలాగా, at the same time available treatment సంబంధించి.
Yes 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 yeah, బుల్లి అంటే చూడండి, దీనికి మనం వైటిలిగో అన్నట్లు చెప్తామన్నమాట. లేదంటే ఇంకొక పేరు ల్యూకోడర్మా అన్నట్లు చెప్తాము. సో ఈ వ్యాధిలో ఏమవుతుందంటే మన స్కిన్లో ఇరిటేషన్ ఏముండదు, దురదలు ఏముండవు. Only problem is change in your skin colour. అంటే మనకు స్కిన్లో వైట్ ప్యాచెస్ అనేది రావడం జరుగుతుంది, స్కిన్ కలర్ అనేది వైట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో దీనికి మనం విటిలిగో అన్నట్లు చెప్తాము. సో ఈ వ్యాధి ఏంటంటే మనకు మన ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే మనకు వచ్చే అవకాశాలు ఉంటుంది. అండ్ జెనెటిక్ ప్రాబ్లం మూలన ఈ వ్యాధి అనేది రావడం జరుగుతుంది అన్నమాట. ఇందులో బేసికల్లీ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు చూడండి, స్కిన్లో కలర్ ఎలా డిసైడ్ అవుతుంది, ఎవరు ఎంత వైట్ ఉండాలి, ఎవరు ఎంత బ్లాక్ ఉండాలి అన్నట్లు బాడీ కలర్ ఎలా డిసైడ్ చేస్తుంది అంటే మన బాడీలో ఒక సెల్స్ ఉంటుంది, మెలనోసైట్ అంటాం దానికి. సో ఆ సెల్స్ అనేది ఒక పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది, దానికి మనం మెలనిన్ అన్నట్లు చెప్తూ ఉంటాము. సో ఈ మెలనిన్ అనేది చాలా ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోయింది, చాలా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది అంటే మనం బ్లాక్గా కనబడుతూ ఉంటామన్నమాట. ఎక్కువ మెలనిన్ అంటే ఎక్కువ బ్లాక్ కనబడతాము, తక్కువ మెలనిన్ ఉంది అంటే మనం కొంచెం వైట్ కనబడుతూ ఉంటాము. కానీ ఈ వ్యాధిలో ఏం జరుగుతుందంటే ఆ మెలనిన్ ఉత్పత్తి చేసే సెల్సే చచ్చిపోవడం జరుగుతుంది అన్నమాట. అవి పని చెయ్యవు. సో దాని మూలన స్కిన్లో మనకు కలర్ ఉండదు, మొత్తం వైట్ కనబడడం జరుగుతుంది. అది ఒక చోటైనా ఉండొచ్చు, బాడీలో మొత్తమైనా ఉండొచ్చు, అది స్పీడ్ మీకు స్ప్రెడ్ కావచ్చు, లేదంటే సంవత్సరాల సంవత్సరాల నుంచి ఒక చిన్న ప్యాచ్ ఉండొచ్చు. So this is called as vitiligo, leucoderma or bullae అంటాం దీనికి. సో దీనికి కూడా మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, దీనికి కూడా చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. కానీ కంపేరేటివ్లీ దీనికి టైం మనకు ఎక్కువ పడడం జరుగుతుంది అనమాట. We can say by ఒక సంవత్సరం కూడా పడచ్చు, కొంచెం ఎక్కువ టైం కూడా పడచ్చు, కానీ దీనికి కూడా ట్రీట్మెంట్ అనేది ఉంది. తొందరగా రావాలి, కొంచెం చిన్న ప్యాచ్ చూసినప్పుడే మనకు డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయినామనుకోండి, మనం ఈజీలీ కంట్రోల్ చేయవచ్చు. స్ప్రెడ్ అయిపోవడం తర్వాత వస్తే మనకు కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోతుంది. సో బాడీలో ఎక్కడైనా ఉండనివ్వండి, ఇప్పుడు పొట్ట మీద ఉంది ఎవరికి కనబడతలేదు కదా, మానేసా ఏం మెడిసిన్స్ తీసుకోకపోయినా కూడా నడుస్తుంది అన్నట్లు అనుకుంటే మెల్లగా పెద్దగా అయ్యి మళ్ళీ వేరే చోట కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో హోమియోపతిలో దీనికి ట్రీట్మెంట్ ఉంది, తొందరగా వస్తే ఇంకా మంచిది, మంచిగా ట్రీట్మెంట్ అనేది అవుతుంది అన్నమాట.
అండ్ ఎగ్జిమా గురించి చెప్తారు.
యా, ఇప్పుడు చూడండి, ఎగ్జిమా అంటే this is also a chronic condition అన్నమాట. ఇది ఇన్క్యూరబుల్ అనేది చెప్పలేము, కొన్ని కండిషన్స్ అనేది చాలా క్రానిక్ ఉంటుంది ఇందులో. ఇప్పుడు there are many types of eczema, just like సోరియాసిస్లో కూడా చాలా టైప్స్ ఉంటుంది, అలాగే ఎగ్జిమాలో కూడా టైప్స్ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు తల నుంచి స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, సెబ్రానిక్ డర్మిటైటిస్ అంటాము. సో ఇందులో ఏంటంటే చుండులాగా పొట్టు అనేది చాలా ఎక్కువ రాలడం అనేది జరుగుతుంది. సో దానికి సెబ్రానిక్ డర్మిటైటిస్ అంటాము. కొంతమందికి ఎలర్జిక్ డర్మిటైటిస్ అవ్వడం జరుగుతుంది. ఎలర్జిక్ డర్మిటైటిస్ అంటే మనకు ఏదైనా పడకపోవడం వల్ల చర్మం మీద మీకు చిన్న చిన్న పొక్కులు అనేటివి రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో దానికి ఎలర్జిక్ డర్మిటైటిస్ అంటాము. స్పెషల్లీ మనం నీళ్ళలో పనిచేసేటోళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాము. కొంచెం డిటర్జెంట్ అనేది వాళ్ళు యూజ్ చేశారనుకోండి, కొంచెం వాళ్ళకు సోప్ తగిలిందనుకోండి, డిటర్జెంట్ సోప్, వాళ్ళకు ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. అది వాళ్ళ చేతులు మొత్తం క్రాక్స్ రావడం కానీ, విపరీతంగా దురదలు రావడం. కొంతమంది మేము ఎలా చూసినానంటే రాయికి పెట్టి వాళ్ళు ఇలా గోకుతూ ఉంటారనమాట. సో అంత సివియారిటీ కూడా వాళ్ళకు రావచ్చు. సో ఇది ఒక రకమైన డిసీజ్ ఉంటుంది. నెక్స్ట్ ఏముంటుందంటే ఎక్టోపిక్ డర్మిటైటిస్ అంటాము. ఇప్పుడు మనకు చిన్నపిల్లల్లో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం ఇది. అండ్ నాపీ ర్యాష్ అన్నట్లు చెప్తాము. అంటే ఇదేంటంటే మనకు చిన్నపిల్లల్లో ప్యాంపర్ వేసే చోటలో వాళ్ళకు రెడ్ అయిపోవడం జరుగుతుంది, దాంట్లో వాళ్ళకు కొంచెం ఇరిటేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇలాంటి లక్షణాలు మనం చూస్తూ ఉంటాము. అండ్ కొంతమందిలో ఏంటంటే ఇక్కడ బెండ్ ఉంది, ఆ ఏరియాలో మనకు దురదలు కానీ లేదంటే ర్యాషెస్ రావడం కానీ, కొంతమందికి పొక్కులు వచ్చేసి మళ్ళీ దాని నుంచి కొంచెం బ్లడ్ అనిపించడం కానీ ఇలాంటి లక్షణాలు అనేది చూస్తుంటాం అన్నమాట. So this kind of symptoms ఉన్నాయంటే దీనికి మనం ఎగ్జిమా అన్నట్లు చెప్తూ ఉంటాము.
Thank you so much sir.
Thank you.
బొల్లి సమస్యకి అలాగే ఎగ్జిమా సమస్యకి అండ్ ప్రధానంగా సోరియాసిస్ సమస్య గల కారణాలు అండ్ ఎలాంటి ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ ఉన్నాయి హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేటువంటివి అండ్ ఫోన్ కాలర్స్కి కూడా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని క్లారిఫై చేశారు. Thanks for that.
Thank you very much.
ఇది వాళ్ళ డాక్టర్స్ టైం. Stay tuned.